Hi friends, good morning, welcome to my channel. మా వాళ్ళు ఇద్దరు అయితే నిద్ర లెమ్మంటే లేవకుండా నిద్రపోతూ ఉన్నారు. టైం వచ్చేసి సెవెన్ థర్టీ దాటింది. లెమ్మంటే లేవటం లేదు.
మమ్మీ, కంట్లో చేయి తగిలింది.
నన్నేం చేయమంటావు? చెయ్యి తగిలితే లేవండి. బయట కోళ్ళు చూడు ఎలాగ అరుస్తున్నాయో. లేవండి, లే మనుషులు లే. గీతు నువ్వు లే. రేపు స్కూల్ స్టార్ట్ అయిందనుకో, ఈ టైంకి రెడీ అయ్యి ఉండాలి. ఈ విధంగా నిద్రపోతున్నారు మీరు. అసలు సెలవు వస్తే చాలు సెవెన్ థర్టీ వరకు పడుకుంటున్నారు. ఎప్పుడన్నా ఒక రోజు అయితే ఓకే, కానీ రోజు ఏందమ్మా?
ఇంకో రోజు లేవాలిగా సిక్స్ థర్టీకి.
రోజు లేవాలని ఇప్పుడు సెలవుల్లో నిద్రపోతున్నారా? ఓ రిషి, నువ్వెందుకు నిద్రపోతున్నా?
చెప్పును.
చెప్పవా? నువ్వు బ్యాడ్ అయితే చెప్పు.
తెలీదు.
తెలీదాలే. మా అమ్మ అయితే బర్రె దగ్గర పాలు తీస్తుంది. కోళ్ళు చూడండి ఎలా అరుస్తున్నాయో. సూర్యుడు ఇప్పుడే వచ్చాడు. అమ్మాయి వాళ్ళిద్దరు అయితే రెడీ అయ్యారు. గీత అయితే టిఫిన్ చేసి స్నానం చేసేసింది. రిషినేమో రెడీ అయ్యి తింటుంది. దోశ వేసిస్తే మా అమ్మ తింటుంది, టీవీ చూస్తా తింటుంది. ఎంతసేపుకి టీవీ చూడడమే పని అయిపోయింది. డోరేమాన్ డోరేమాన్ అంటే డోరేమాన్నే చూస్తుంది, ఇంక రెండోది ఏమి చూడటం లేదు. నేనైతే మా అమ్మని గుగ్గిళ్ళు అడిగాను అనమాట. ఇంక అందుకని చెప్పేసి మా అమ్మ గుగ్గిళ్ళు చేస్తుంది అనమాట. రాళ్ళు అలాంటివి ఏమన్నా ఉన్నాయేమోనని చూసి చేస్తుంది. నానేసింది కొన్ని గుగ్గిళ్ళు వండడానికి, సాయంత్రానికి వండిద్ది అనమాట. చాలా రోజులు అయింది తిని, ఇంక అందుకని చెప్పేసి అడిగితేను చేస్తుంది అనమాట. ఆటకి ఎవరెవరమ్మా ఇప్పుడు?
నేను, నువ్వు, రిషి, జాను. రిషి జాను ఇద్దరు రండి.
రిషి వస్తావా రావా నువ్వు? పంటలు వేయండి.
ఫస్ట్ పెద్దలు వేయండి.
ఫస్ట్ పంటలు వేయాలి. పంటలు వేయండి.
రిషి పంట.
రిషి పంట అయ్యింది ఇప్పుడు.
మనం ఇద్దరం. మమ్మీ
నేను కూడా పెట్టేదా? ముగ్గురు సేమ్. జాను పెట్టమ్మా.
మమ్మీ దొంగ, మమ్మీ దొంగ, రిషి నేను బతికిపోయా.
ఇప్పుడేంటి నా కళ్ళకి కడతారా మీరు?
అంతేగా అంతేగా.
లేపు.
ఇవన్నీ మీ తాతంట అరిసెలు బూరెలు అన్నీ తెచ్చాడంటే వెళ్ళి తినేసి రాపో.
నాకు కనిపించట్లేదు. క్లాప్స్ కొట్టడం లేదు, క్లాప్స్ కొడితే కదా.
లే.
రిషి రిషి రిషి
ఎడిపోయింది? ఏది అటు పోయిందా?
ఫుల్ కనపడుతుంది,
ఎడిపోయిందా?
కనపడుతుంది మమ్మీ.
నొప్పి లేదు, పోయింది.
తాతంట అరిసెలు బూరెలు గారెలు అన్ని తెచ్చాడంటే పోయి తినేసి రాపో. బుచ్చుకు బుచ్చుకో అలిగావో చిట్టి పావురమా.
నువ్వు రైట్, నువ్వు పడతావు.
మాయ్ దెబ్బలు పడతాయి అలా. జాను అని నీకెలా తెలుసు?
చూడ.
వెనక్కిరా వెనక్కిరా.
ఇదాన్ని చేత కాదులే.
తెలుసు.
జాను పట్టుకుంటావా మమ్మల్ని? జాను పట్టుకోవాలి. బాగుందా జాను? పట్టుకో పట్టుకో. అసలు అయ్యే ఎన్నో కండి కానీ నాకు
Five, five, five.
క్లాప్స్ క్లాప్స్ కదా పట్టుకునేది.
దీంట్లో మమ్మీ.
ఆడుకుంటుంటే ఎందుకమ్మా పాదం అంటావు?
పడింది మాత్రం.
కొంచెంసేపు ఆడుకున్నాక మా అమ్మ అయితే శనగలు ఎండబెట్టిందనమాట. వాటిని తీయడానికి పిల్ల గ్యాంగ్ అంతా చేరారు. రిషినేమో కొంచెంసేపు తీస్తానని చెప్పేసి తీయనని అంది, కానీ ఇంకా పిల్ల గ్యాంగ్ మొత్తం వాళ్ళే ఎత్తేసారు ఆ శనగలన్నీ కూడా. ఇంకా సాయంత్రానికి అయితే మా అమ్మ గుగ్గిళ్ళు వండింది, అవి తింటా త్రిబుల్ ఆర్ మూవీ చూస్తా ఉన్నామన్నమాట. ఈ వీడియో అయితే ఇంకా ఇంతేను. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Bye friends, thanks for watching.